మీడియా రంగం భ్రష్టు పట్టిందని, ప్రక్షాళన చేయలేనంత విధంగా తయారైందని భావించిన రచయిత సీనియర్ జర్నలిస్ట్ ఈపూరి రాజారత్నం రచించిన జర్నలిజం బేసిక్స్ అనే ప్రత్యేక పుస్తకాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సచివాలయంలోని శనివారం రాష్ట్ర గృహ నిర్మాణ, సమాచార, పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి ఆవిష్కరించారు. జాతీయ పత్రికా దినోత్సవాన్ని పురస్కరించుకొని రాష్ట్ర జర్నలిస్టులకు మంత్రి పార్థసారథి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేశారు. మంత్రి పార్థసారథిని కలిసిన రచయిత రాజారత్నం పుస్తకం యొక్క ప్రాధాన్యతను మంత్రికి వివరించారు. సోషల్ మీడియా బాగా ఎదిగిపోతుందని, అయితే వాస్తవాలు, journalism విలువలు ఇక్కడ మంటగలిసిపోతున్నాయని రాజారత్నం మంత్రి పార్థసారథికి వివరించారు. కనీసం ఇప్పుడు మీడియా, సోషల్ మీడియాకు దిశానిర్దేశం చేయకపోతే journalism నిజం చెప్పలేని పరిస్థితులు ఉన్నాయని వివరించారు. నా వంతు ప్రయత్నంగా జర్నలిజం బేసిక్స్ అనే పుస్తకం రాజారత్నం ట్రస్ట్ పేరిట యువ జర్నలిస్టులకు అందుబాటులోకి తేవడం జరిగిందని పుస్తక ఆవశ్యకతను రాజారత్నం మంత్రి పార్థసారథికి వివరించారు. ఈ సందర్భంగా మంత్రి పార్థసారథి మాట్లాడుతూ సీనియర్ జర్నలిస్ట్ రాజారత్నం రచించిన journalism జర్నలిస్టులు జర్నలిజం బేసిక్స్ అనే పుస్తకం తనని ఎంతో ఆకట్టుకుందని అన్నారు. అదేవిధంగా కొత్తగా జర్నలిజంలోకి ప్రవేశించే యువకులకు ఈ పుస్తకం ఒక దిక్సూచి వలె ఉంటుందని పేర్కొన్నారు. జర్నలిజంలో బేసిక్స్ నేను కూడా తెలుసుకోవటానికి ఇది దోహదపడుతుందని రచయిత రాజారత్నంతో అన్నారు. అలాగే ప్రభుత్వంలో జరుగుతున్న మంచి చెడులను వివక్షత రహితంగా ప్రభుత్వానికి తెలియజేయాల్సిన బాధ్యత జర్నలిస్టులపై ఉందని ఆయన పేర్కొన్నారు. ఎప్పుడైతే జర్నలిస్ట్ నిజాయితీతో, చిత్తశుద్ధితో ఉంటాడో అప్పుడే ప్రజాస్వామ్యం పది కాలాల పాటు మనగగలుగుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో పుస్తక రచయిత సీనియర్ జర్నలిస్ట్ ఈపూరి రాజారత్నం, జర్నలిస్టులు మెడకాయల మస్తానరావు, బత్తుల సాంబశివరావు, నెల్లూరుకు చెందిన లోకం చెప్పని నిజం editor S K Rafi, Telugu Desam party Mangalagiri మండల ప్రధాన కార్యదర్శి, పుస్తకం cover page designer Mallavarapu Venkat, Epuris T V eighteen director doctor Epuri Seshagiri, Vinukonda Nazareth Babu తదితరులు పాల్గొన్నారు.
సోదరులందరికీ కూడా జర్నలిస్ట్ డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. జర్నలిస్టులందరూ కూడా ప్రజల సమస్యల్ని ప్రభుత్వ దృష్టికి తీసుకొస్తూ వాస్తవాల్ని, ప్రజ ప్రభుత్వంలో జరుగుతున్న మంచి చెడుల గురించి ప్రజలకి వివక్షారహితంగా తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైతే జర్నలిస్ట్ నిజాయితీతో, చిత్తశుద్ధితో ఉంటాడో అప్పుడే ప్రజాస్వామ్యం పది కాలాల పాటు మనగలుగుతుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. మరొకసారి జర్నలిస్ట్ సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు.
ఈరోజు జాతీయ పత్రికా దినోత్సవం. ఈ సందర్భంగా మంగళగిరి ప్రాంతానికి చెందిన ఆత్మీయులు, సన్నిహితులు, సీనియర్ పాత్రికేయులు ఈపూరి రాజారత్నం గారు journalism జర్నలిస్టులు ద్వితీయ భాగం పుస్తకాన్ని ఆవిష్కరించేందుకు కాను మిత్రులతో ఇష్టాగోష్ఠి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసిన జర్నలిస్టు మిత్రులందరికీ స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమం ఇంత చక్కగా నిర్వహిస్తున్న రాజారత్నం గారికి అభినందనలు తెలియజేస్తున్నాను. రాజారత్నం గారు భవిష్యత్తులో మరిన్ని పుస్తకాలు రచించాలని, జర్నలిస్టుగా మంగళగిరి ప్రాంతంలో తనదైన ముద్ర వేసుకోవాలని ఈ సందర్భంగా ఆయన సన్నిహితుడిగా, మిత్రుడిగా కోరుకుంటున్నాను. వారికి భగవంతుడు ఆయురారోగ్యాలను కలిగించాలని, వారు భవిష్యత్తులో మరింత ఉన్నత పదవులు అధిరోహించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన నిర్వాహకులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇప్పుడు ఈ పుస్తకాన్ని మన వెంకట గారు టీడీపీ మండల జనరల్ సెక్రటరీ టీడీపీ మండల సెక్రటరీ మల్లవరపు వెంకట గారు మరియు తాడేపల్లి ప్రెస్ క్లబ్ వెంకట గారు, అలాగే సీనియర్ జర్నలిస్టు
అవ్వారు శ్రీనివాస్
అవ్వారి శ్రీనివాసరావు గారు మరియు నెల్లూరు నుంచి వచ్చినటువంటి
మిత్రుడు కదా ఎల్సి
ఎల్సిఎన్ ప్లస్ నిజం లోకం చెప్పని నిజం పత్రికా ఎడిటర్, వీళ్ళు ఈ పుస్తకాన్ని ఆవిష్కరిస్తారు. మీరు కూడా ఒకటి చేశారు.
ఉంది సార్, సైడ్ ఉంది.
వెంకట గారు వెనక తిప్పులేదు. ఫస్ట్ కాపీ సార్, మొదటి కాపీ పక్కన పెట్టేసి ఒకటి పట్టుకో.
మేడం గారు లేడీస్ మేడం కొద్దిగా జరగండి, ఫోటో తీయండి.
అందరం